Welcome to First Guru T V. ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఆ పరమశివుని అనుగ్రహం మీ అందరూ కూడా కలగాలని కూడా కోరుకుంటున్నాను. అయితే కార్తీక మాసమును ఒక పవిత్రమైనటువంటి మాసం మనందరికీ తెలిసిందే. అయితే ఈ కార్తీక మాసం మనకి కొన్ని వదిలిపెట్టాలని కూడా పెద్దలు గురువులు చెప్తున్నారు. కొన్ని వస్తువులకు దూరంగా ఉండాలి, కొన్ని వస్తువులు తినకూడదని కూడా చెప్పడం జరిగింది. అవి ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసం మొదలైందంటే చాలా మంది ప్రతి ఇంట ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం అయితే వస్తూ ఉంటుంది. కొన్ని నియమ నిష్టలు కూడా పాటించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ దీక్షతో ఉన్నవారు అంటే ఈ కార్తీక మాసం చాలామంది మహిళలు దీక్షలో ఉంటారు. ముఖ్యంగా దీక్షలో ఉన్నప్పుడు ఉల్లి వెల్లుల్లి తినకూడదనే ఒక నియమం అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక మార్గం అడుగుపెట్టిన వారు లేదా కఠినమైనటువంటి దీక్షను పాటించేవారు కేవలం వీటినే కాదు, కొన్ని రకాల ఇతర ఆహార పదార్థాలను కూడా దూరంగా పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నియమాలు కేవలం ఆచారం కోసం కాదు, మనసును శరీరాన్ని దైవ చింతన వైపు మళ్లించే ఒక చక్కటి ప్రయత్నంగా కూడా చెప్పుకోవచ్చు. మరి అవేంటో కూడా మనం ఈ దీక్ష కార్తీక మాసం దీక్షలో ఏంటి, ఏమేమి తినకూడదు, ఎలా ఉండాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ కార్తీక మాస దీక్షలో కేవలం ఉల్లి వెల్లుల్లిని పక్కన పెట్టడం వెనక ఉన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశం, అవి కొంత తామస గుణాన్ని పెంచి ఆహార పదార్థాలు కావడం అనేసి కూడా చెప్పడం జరిగింది. అంటే తామస గుణం అంటే మనిషిలో నిద్ర, బద్ధకం, ఆందోళన వంటి భావాలను పెంచి దైవ చింతన వైపు ఏకాగ్రతను కూడా చెడగొడతాయి అని చెప్పడం జరిగింది. అయితే ఉల్లి వెల్లుల్లితో పాటుగా దీక్షలో కఠినంగా ఉండేవారు మరికొన్నిటిని కూడా వదిలిపెట్టడం మంచిదని కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా తీవ్రమైనటువంటి కారం, మసాలాలు ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాలు, అలాగే రాజస గుణాన్ని పెంచుతూ ఉంటాయి కాబట్టి ఇవి మనస్సును చంచలంగా ప్రతి మనిషికి కొంత చురుకుగా పనిచేసేటువంటి తత్వాన్ని కూడా ఇవి చేస్తూ ఉంటాయి. అంటే ప్రశాంతను ప్రశాంతతను కూడా తగ్గిస్తూ ఉంటాయి. అందుకే ఈ ఈ మాసంలో సాత్విక ఆహారం అంటే తక్కువ నూనె, తక్కువ మసాలాలు ఉండేటువంటి వంటకాలు మాత్రమే చేసుకోవాలి. అంతేకాకుండా ఇది మనకి తామస గుణాన్ని పెంచడానికి మరొక ఇదేంటంటే ఈ దీక్షలో ఉన్నవారు మాంసాహారం కూడా తినకూడదని కూడా చెప్పడం జరిగింది. అంటే దీక్షకాలంలో పూర్తిగా శాకాహారం తీసుకోవడం వల్ల శరీరం తేలికపడి మనసు ఏదైతే ఉందో ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు దృష్టి పెంచడానికి వీలవుతుంది. కాబట్టి మాంసాహారానికి కూడా దూరంగా ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే ఉలవలు, కందిపప్పు. సాధారణంగా వ్రతాలు దీక్షలు ఉన్నప్పుడు ఉలవలు, కందిపప్పు వంటివి కూడా నిషేధంగా భావిస్తూ ఉంటారు. ఇవి శరీరాన్ని వేడిని పెంచుతాయని, జీర్ణ వ్యవస్థ పైన భారాన్ని మోపుతాయని కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ మాంసంలో పెసరపప్పు, ఆకుకూరలు వంటి తేలికపాటి ఆహారాలను తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ నిల్వ ఉన్నటువంటి ఆహారం అంటే పాత ఆహారం అని కూడా అంటూ ఉంటారు కొన్ని ప్రదేశాలు. అంటే నిల్వ ఉన్నటువంటి అంటే అవన్నీ త్వరగా పాడయి నిల్వ ఉంచినటువంటి పదార్థాలను ఇక్కడ పులిసినవిగా ఉంటాయి కాబట్టి అవి కూడా తామస గుణాన్ని పెంచుతూ ఉంటాయి. అందుకే తామస గుణాన్ని పెంచేటువంటి అంటే నిల్వ ఉన్నటువంటి అంటే ఇప్పుడు చేసింది రేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేస్తూ ఉంటారు. అలాంటివి కూడా పులుపు వచ్చినప్పుడు అవి తామస గుణాన్ని కూడా పెంచుతాయి కాబట్టి అటువంటి ఆహారం దూరంగా ఉండాలని చెప్పడం జరిగింది. అందుకే అప్పటికప్పుడు వండినటువంటి సాత్విక భోజనం మాత్రమే చేసుకొని తినాలి. ఈ నియమాలు కేవలం కట్టుబాట్లుగా చూడకూడదు. కార్తీక మాసం అనేది కూడా శీతాకాలం మొదలయ్యేటువంటి సంధికాలం కాబట్టి ఈ సమయంలో జీర్ణశక్తి కొద్దిగా మందగిస్తూ ఉంటుంది. ఉల్లి, వెల్లుల్లి, మసాలాలు, మాంసాహారాన్ని తగ్గించడం వల్ల కూడా జీర్ణ వ్యవస్థ దీనికి సంబంధించి కొంత విశ్రాంతి కూడా లభిస్తుంది. అంతేకాకుండా సాత్విక అంటే సాత్విక ఆహారం తీసుకోవడం ద్వారా కూడా మనసు ప్రశాంతతంగా, కొంత తేలిగ్గా, కొంత ఏకాగ్రతను పెంచే విధంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ దేశంలో మనం తీసుకునేటువంటి ప్రతి నియమం భక్తితో పాటు ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని కూడా ప్రసాదిస్తుందని, శివకేశుల అనుగ్రహం కోసం ఎవరైనా ఈ దీక్షలు చేస్తుంటే కేవలం బయటే బయట శుద్ధి చేసి స్నానం, దీపారాధన మాత్రమే కాకుండా లోపల కూడా శుద్ధి చేసుకొని సాత్విక ఆహారం కూడా తీసుకోవడమే ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఆహార నియమాల ద్వారా శరీరాన్ని శుద్ధి చేసుకుని నిత్యం దైవనా అంటే దైవనామాన్ని స్మరించడమే ఈ మాసం యొక్క అసలు పరమార్థం. ఈ కార్తీక మాసంలో ఆహార నియమాలు కేవలం నిరాహ అంటే నిరాహార దీక్ష కోసం కాదు, అవి మనసును శరీరాన్ని పవిత్రంగా చేసి ఆధ్యాత్మిక వైపు పెంచేటువంటి ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ దీక్ష చేసేవారు కార్తీక మాసంలో ఆ శివుని అనుగ్రహం కోసం ఇవన్నీ కూడా రెండు రకాలుగా ఆధ్యాత్మిక పరంగా ఎందుకు తినాలి, ఎందుకు తినకూడదు అనేది ఆధ్యాత్మిక పరంగా, సైంటిఫిక్గా కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాం. తప్పనిసరిగా ఈ కార్తీక మాసం ఆ పరమశివుని అనుగ్రహం కలగాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలను పాటించండి. తప్పనిసరిగా ఆ శివుని అనుగ్రహం లభించాలని కూడా మన First Guru TV ఛానల్ తరపున కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు, అలాగే కార్తీక మాసానికి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మేము ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.